ఇక్కడ ఉన్నారా? అక్కడ ఏదో సౌండ్ వస్తుంది కదా అన్న. అరే అరే
ఎక్కడా ఎక్కడ వస్తుంది సౌండ్?
అన్నా ఏమన్నా ఒక్కరిని నాకు ఉచ్చలు పడింది కదా చెప్పి భయ్. ఏంది ఏంది ఏమైంది ఏమైంది?
అన్నా అన్నా శివం ఉందన్నా,
ఎక్కర్రా నాయనా? అరే ఏ ఉక్కుంటారా భయ్?
శివం ఉందన్నా, అన్నా ఉందన్నా, శివం ఉందన్నా.
అన్నా అన్న రండి అన్న, నాకు ఉచ్చలు పడుతున్నాయి రండి అన్న.
నీకేంది అందరికి పడుతున్నాయి మాకు కూడా.
మాకేందా మొద్దునేకి మా
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చోట షూటింగ్ నడుస్తుందని, సారీ ఇక్కడ ఒక చోట షూటింగ్ ఉందని మా ఫ్రెండ్స్ చెప్తే నేను ఒంటరిగా వచ్చా. బట్ ఇక్కడ నేను రస్తా మిస్ అయిపోయినా. చుట్టుపక్కలకు ఇది సిటీకి అవుట్కట్ అనమాట. చాలా భయం వేస్తుంది, మొత్తం చీకటి ఉంది. వామ్మో దేవుడా, తాటి చెట్టు. నాకైతే చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఒక నిమిషం. అమ్మ జగ్గు ఉన్నారా? హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు లేరు. చూద్దాం తెర అట్లా ముందర పోదాం. మీకు ఏమైనా కనిపిస్తుంది? ఏం కనపడటం లేదు. అక్కడ ఒక లైట్ కనిపిస్తుంది, అక్కడ ఏదో ఫ్యాక్టరీ ఉంది. మొత్తం క్లీన్ ఉంది ఫ్రెండ్స్. ఒక నిమిషం ఇంకా. హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సో ఉచ్చబడుతుంది ఫ్రెండ్స్, సో ఉచ్చబడుతుంది ఫ్రెండ్స్, ఎవరు లేరు. ఇప్పుడు నైట్ వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. సో ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ ఎవరు ఉన్నట్టు. సరే మనకైతే ఎందుకు కానీ ఈ షూటింగ్ వద్దు, బూటింగ్ వద్దు. అక్కడ మన వాళ్ళు ఎవరు ఉన్నట్టున్నారు, అక్కడ పోయి మనకు చెప్దాం. మొత్తానికైతే రస్తా అనేది మిస్ అయిపోయినా, దారి మిస్ అయిపోయినా. చూద్దాం మన వాళ్ళు అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు, సౌండ్ వస్తుంది. దేవుడు, ఆ సౌండ్ ఉంటేనే ఉత్సాహాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ కొద్దిగా దారిలోకి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఏదో సౌండ్ వస్తుంది. ఓరే నాయన వద్దు పారా బాబు, పోదాం పదా. హే నాకేదో చూడు అమ్మా.
అన్నా అమ్మా ఇక్కడ ఉన్నారా? అక్కడ ఏదో సౌండ్ వస్తుంది కదా అన్న. రే రే
ఎక్కడా ఎక్కడ వస్తుంది సౌండ్?
అదే
ఏం లేదు ఎక్కడ.
అది అక్కడ కనిపిస్తుందా నీకు తెల్లగా? డస్ట్ ఎట్లా వస్తుంది కానీ మనోళ్ళంతా ఎక్కడ పోయినారా నాయనా? నువ్వేనా అన్నా?
ఏమన్నాం
ఆయన ఏడు పోయినారా అన్న మీరు?
హాయ్. ఈయనే ఉన్నాం కదా.
చెప్పినా ఏడు పోయిండు చెప్పినా అన్నా?
చెప్పన్నాడు వచ్చినాడు.
ఏమన్నా ఒక్కరిని నాకు ఉచ్చలు పడింది కదా చెప్పి బై.
ఏమైందా?
కాదు అక్కడ ఏదో సౌండ్ వస్తుంది చూద్దామా? షూటింగ్ అని నడుస్తుంది ఇక్కడ లేదా షూటింగ్? ఇక్కడ కాదా?
హీరోయిన్ రాలేదు ఈరోజు.
ఇక్కడే
బా అరే ఒక సౌండ్ వస్తుంది చూద్దామా పోయి?
చూద్దాం పా
అది అక్కడ ఏదో నిలబడింది అన్నా, చూద్దాం నాన్న రండి పోయి, నాకు ఉచ్చలు పడుతున్నాయి.
పా పోదాం పా.
చూద్దాం
ఏం లేదు అక్కడ, నువ్వు భయపడుతున్నావు అంతే.
అదే ఓయ్
ఎవరు లేరు.
అక్కడ ఏదో నిలబడింది కదరా, పోతుంది. అదే అదిగో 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 అన్నా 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 ఇక్కడ అన్నా అన్నా అదో అదో
మొదటి దయ్యమేమో అది.
దయ్యమేమో.
ఏ దయ్యం ఉన్నట్టుంది అది.
వా నాయన
దయ్యం ఉంది, దయ్యం ఉందా నాడా?
ఏ వద్దురా నాయన, ప్రశాంతంగా మందా మందానికి వస్తే దయ్యం ఉంది వస్తుందంటారు మీరు.
ఏదే షో షో షో
అది కోడి పిల్ల వచ్చి వచ్చి అంటే పోనీ.
కుక్క పిల్ల అది.
అట్లా చూద్దాం. షో షో ఏ వద్దురా వద్దురా రే వద్దురా నాయన.
ఏ ఏం లేదు, ఏం లేదు. ఏ
అన్నా అన్న కనిపిస్తుంది అన్న దోడ తెల్లగా? ఒక్క నిమిషం జూమ్ చేస్తా. ఓ మరి డస్ట్ వచ్చింది అంత మాయమైపోయింది, మాయమైపోతూ పోతుంది పోతుంది పోతుంది. ఒక్క నిమిషం నేను అడిగి పోయేస్తా అన్న.
అన్నా దయ్యమన్నా అది.
భయపే ఏ ఉక్కున్నారా? పాడా
A few moments later.
అన్నా పోదాం పా నా ఇంటికి.
వాడు ఉచ్చల పైన పోయినా రానోడు.
ఎవరు రే విజయ్ రారు రే. ఏంది ఏంది ఏమైంది ఏమైంది?
అన్నా అన్నా శివం ఉందన్నా,
ఏ నీ
ఎక్కర్రా నాయనా? రే
శివం ఉందన్నా.
ఎందుకుంటది?
ఏ ఉక్కుంటారా భయ్?
అన్నా ఉందన్నా, శివం ఉందన్నా ఆడ.
ఏ ఈ టైంలో కానీ
చూద్దాం రా అన్న.
చూద్దాం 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 నాన్న.
పోదాం పని రాదా.
శివమేంద్ర భయ్
అన్నా శివం ఉందన్నా ఆడ.
ఇదేం కంపర్ అబ్బాయి మనకి.
ఆడరా నాయనా.
యాడుంది ఇంతకి
లేహే
అన్నా ఈడుందన్నా.
శివ? యాది లేదులే.
ఏ అన్నా అన్నా
ఏయ్ ముందా
అన్నా అన్నా ఉందన్నా, ఉంది ఉందన్నా, ఉందన్నా.
ఉండు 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 అన్న ఉండు అన్న.
ఏ వద్దురా, చడిపోయి పోదంతా.
వా
అన్నా శివమనా, శివమేనా,
అన్నా అన్నా ప్రసాద్ శివమే శివి బాయ్ రా బాయ్.
ఏ నేను రానబ్బా దగ్గరికి.
శివమేనా?
ఏ పొద్దునకి మనకు కంప చుట్టుకుంటుంది అది. ఎవరు తప్పిపోయినాడు అది.
వద్దురా పోదందా జడిపోయి.
ఫ్రెండ్స్ ఆడ శవము నిజమేనా?
అన్నా శవమేనా?
శవమేనా అది?
శవమేనా?
ఏ లేస్తున్నది.
ఏ ఏ కొంచెం కొంచెం ఏ అన్నా ఏం కాలే ఏం కాలే, ఎవరో చనిపోయినారన్నా చూద్దాం అన్నా అన్నా.
చనిపోయినారో చంపేసినారో భయ్, మనకెందుకు అది, చూసొద్దందా?
అన్నా ఏమో జరిగిందన్నా ఆడ.
ఏ కొంచెం ఒక్కరి చూద్దామన్నా. అన్నా అన్న రండన్నా, నాకు గుచ్చాలు పడుతున్నాయి రండన్నా. అన్నా అన్న రండన్నా, నాకు గుచ్చాలు పడుతున్నాయి రండన్నా.
నీకేంది అందరికి పడుతున్నాయి మాకు ఇక్కడ.
మాకేందా మొద్దునేకి మా కంపానా అది?
తలకాయ నొప్పి ఎందుకు జడిపోయి.
నువ్వేందో మనకెందుకన్నా అది?
ఏ అట్ట పోతున్నావు నువ్వు.
ఏ పోందరా అట్లా అట్లా ఉంది అట్లా అన్నా అన్న గుచ్చాలు పడుతున్నాయి అన్న.
ఏ కొంచెం ఉండు కొంచెం ఉండు. ఏ ఒకరు పోండి ఒకరు పోయి టచ్ చేసి చూడిపోండి పో.
వచ్చా చూ. ఏ ఏ వద్దులేరే రే రే. ఉండు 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 ఉండు, మనిషి మనిషి బతికే ఉన్నాడు బతికే ఉన్నాడు బతికే ఉన్నాడు. ఏ ఏం చేస్తున్నావు నువ్వు ఈడ?
అన్నా నా బతికే ఉన్నాడన్నా.
అన్నా తాగినది ఎక్కువ నిద్ర వచ్చి పడుకున్నానా, లేక
ఏ అన్నా ప్రసాద్ అన్న నువ్వు చూసుకుందిరా నీ కథ చూసుకుందిరా.
ఏమి నా కొడుకు రాను మందు
ఏమున్నారా రే?
ఎత్తుకోవన్నా ఎత్తుకోని కొట్టు కొట్టు గుద్దాలు కొట్టు అని కొట్టు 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 కొట్టు. సెలవు వచ్చినాయి కొట్టు గుద్దాలు. నువ్వు భయపడి సచ్చినాం కదరా నాయన, ఎక్కరా నువ్వు పండుకునేది రే చెట్లల్లో రే. అమ్మా
ఏం మనిషి ఉన్నావురా నీకు? అన్నే దొరికిందారా పడక నీకా?
అవదరా అవదరా.
తాగి ఎక్కువ పడుకున్నానా, ఎందుకన్నా మీరు ఇట్లా వచ్చినారు?
కొడు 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 కొడుకు కొడు
ఏమన్నా నువ్వు
తాగి కాదు కదరా, చంపినావు కదరా.
కొడు.
ఏ
ఉచ్చలు పడినా కదరా అందరికీ అవలపుకే.
భయపడిచ్చి చంపినావు కదా.
నా తాగి ఎక్కువ పడుకున్నానన్నా, మా వాళ్ళందరూ వెళ్ళిపోయినారన్నా, ఇప్పుడు ఏం చేయాలి?
యాడ మళ్ళీ చెట్ల పొదలు అన్న పడుకునేది, అట్లా అడుగులో వచ్చి పడుకోవచ్చు కదా.
ఏమో
అడ్డా గురించి మా వాడికి ఉచ్చాలు కారణారా ఇక్కడ.
అదే కదా.
డైపర్ వేసుకో, డైపర్ వేసుకోమన్నా మీ వాడిని ఎవరు ఎవరమన్నాడు?
కొడు పాపం పాపం వీడు ఉచ్చలు కూడా పోసుకోకుండా ఉరుకులాడుకుంటూ వచ్చినాడు. నా నన్ను ఉచ్చలు పోసుకున్నా అమ్మా.
ఉచ్చలు కూడా పోయలే. లేదన్నా ఉచ్చలు పాయింట్లో కారిపోతే ఏడో పోసుకుంటా.
సో ఫ్రెండ్స్ ఈడు ఎవడన్నా వండుకుంటాడు ఆ తాటి చెట్ల కింద? తా పండిన పడి సచ్చినట్టు ఎవడు రెస్పాన్స్.
నేను ఆనే అనుకుంటాను మళ్ళీ.
ఆడ పక్కన అక్కడ టెంపుల్ ఉంది ఆడ ఆడ.
ఏ నేను అన్నే పోయి వండుకుంటా, నీదో కదా
ఏ ఏ
ఏ
చచ్చిపోతా. ఏ
పారా ఏ
ఎవడ్రా వాడు?
నేను పోయి వండుకుంటా, నాకు నిద్ర వస్తుంది.
పారా పో కూడా.
ఎవడ్రా వాడు? ఆడ పడుకుంటా అంటాడు. రారా మీ ఇంట్లో.
చూడండి friends, thank you so much. ఇదంతా ఫేక్ అనే అనుకుంటున్నారు కదా, ఫేకే నిజంగా, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తాం ఫ్రెండ్స్. అన్న అందరు హాయ్ చెప్పండి అన్న, సబ్స్క్రైబ్ చేసి చెప్పండి అందరు.
Hi hi
Hi
so friends ఒక చిన్న స్క్రిప్టెడ్ చేసాము. చాలామంది యూట్యూబ్లలో ఇట్లాంటివి చేసి పెడుతున్నారు, అవన్నీ డూపు, దయ్యాలు లేవు భూతాలు లేవు, ఎవరు భయపడకరి, మూఢనమ్మకాలకు దూరంగా ఉండండి అంతే. Okay, thank you so much అందరి. Okay thank
hi.
hi hi hi.
వీడు మావాడే, ఓకేనా.